అలాగా నేను తేలాకు ఏదో లేదు, దేవుడు తినే రాతుంటే అది ఎందుకు అదే వస్తుందిలే, మనం ఎంత కష్టపడినా కూడా మన జీవితం ఎలా ఏడుతుందిలే అని చెప్పని ఇంకా అలాగా ఊళ్ళో కాపులు అన్నం తెచ్చి పెట్టిన
చేస్తారమ్మా?
అది చేసేదంటే అడవి సంచుల దగ్గర నుంచి కేజీ అని 2000 3000 ఉంటదండి. అది తెచ్చుకొని రెండు సీజన్లు అయిపోయేదాకా పెట్టుబడి పెట్టుకొని.
పొలాలకు గట్ట పెడతారా?
పొలాలకేనండి.
అమ్మ నమస్తే.
నమస్కారం అండి.
ఏం పేరమ్మా నీ పేరు?
చిలకమ్మ అండి.
చిలకమ్మ. ఏ ఊరమ్మా?
గుంటూరు జిల్లా అండి.
గుంటూరా? మీ అమ్మగారిదా మీ అత్తయ్య గారిదా?
అమ్మగారిదే గుంటూరు జిల్లా.
అమ్మగారిది గుంటూరు జిల్లా.
బాపట్లేమో అత్తగారు.
ఏం చదువుకున్నావమ్మా?
చదువు లేదండి మాకు.
ఏం చదువుకోలేదు?
చదువుకోలేదండి.
నాన్నగారు ఏం చేసేవారు?
నాన్నగారు కూడా అక్కడ ఏం ఉండదండి, వాళ్ళు ముసలోళ్ళు అయిపోయారు.
ఆహా, మీరు
ఫస్ట్ లో ఫస్ట్ అయితే ఇదే కూలి పనులు కట్టా వెళ్ళి అలాగా మమ్మల్ని పోదిచ్చేవాడండి.
అమ్మ ఇంట్లోనే ఉండేదా?
అమ్మ చనిపోయింది. అమ్మ ఇంట్లోనే ఉండేది. అమ్మ చనిపోయిందిలే, నాన్నగారు ఒక్కడే ఉన్నారు.
ఉండేవారు. మీరు ఎంతమంది అక్క చెల్లెలు అన్నదమ్ములు?
ముగ్గురు.
అమ్మాయిలేనా అబ్బాయిలు?
ముగ్గురు అమ్మాయిలు, నలుగురు అన్నదమ్ములు.
అబ్బో, ఏడుగురు ఫ్యామిలీ. ఆహా. అందరు ఎక్కడ ఉంటారు?
అందరూ ఇలా బతుకుదరువుకే వచ్చామండి పనులకి. మాకు అక్కడ అక్కడ ఎవరు ఉండరు, నాన్నగారు ఒక్కడే ఉంటాడు.
ఆ ఊర్లో ఎవరు ఉండట్లేదు? మరి నాన్నకి ఏమైనా పెన్షన్ గట్రా ఏమైనా వస్తుందా?
పెన్షన్ వస్తుంది నాన్నకి.
గవర్నమెంట్ పెన్షన్ వస్తుందా?
నాన్నకి వస్తుంది పెన్షన్ వస్తుంది.
ఎప్పుడైనా చూడడానికి గట్రా వెళ్తారా మరి నాన్నని?
వెళ్తానండి, ఎప్పుడన్నా వెళ్తే వెళ్తాం, లేకపోతే లేదు. ఇంక ఇలా పనులకు వచ్చాం కదా, అవకాశం ఉంటే వెళ్తాను, లేకపోతే లేదు.
లేదు. మరి మీకు మ్యారేజ్ అన్న ఏ వయసులో అయింది?
మాకు వయసు 20 సంవత్సరాలు అయింది.
మ్యారేజ్ అయ్యింది.
అయింది.
ఏ ఊరు ఇచ్చారమ్మా?
నన్ను బొప్పూడి ఇచ్చారు, చిలకలూరిపేట అంటే బొప్పూడి.
అది వేరు ఇది వేరు, చాలా దూరమే. గుంటూరు వేరు చిలకలూరిపేట వేరు కదా, దూరమే.
దగ్గర దూరమే, గుంటూరుకి చిలకలూరిపేటకి దూరమే.
దగ్గరేనా దూరమా? దూరమే.
అవును.
మీ ఆయన గారు ఏం చేస్తారు?
మా ఆయన గారు ఏం చేయడండి, పనులకి వెళ్తే పనులకి వెళ్తాడు, లేకపోతే లేదు. ఇంకా అలాగ బయటకి వెళ్ళి అలా పోవటం. మా పరిస్థితి అలా.
మరి నువ్వేమనవా?
ఏమంటామండి, వాళ్ళు మన పరిస్థితులు చూస్తున్నాం కాదు, ఏదైనా పని ఉంటే వెళ్తాడు, లేని పక్షంలో ఆయన ఉంటే నేను అలా బయటకు వెళ్ళి తెచ్చుకొని బిడ్డలను బోధించుకోవటం, ఆయన బోధించుకోవటం.
అక్కడ ఉన్నప్పుడు ఏం చేసేవారు మీ అత్తయ్య గారి మీకు పెళ్ళైన కొత్తలో మీ ఆయన గారు ఏం పని చేసేవారు?
ఆయన అక్కడ చేపలు కానీ దేనికని వెళ్తుంటాడు. ఇప్పుడు ఇంకా ఆ సీజన్ కూడా ఉండదు కదా. అప్పుడు కాలువలు ఉంటాయి, వర్షాలు పడి ఇప్పుడు అప్పటికంటే ఇప్పుడు ఉండవు కదా.
మరి మీ అత్తయ్య గారు వాళ్ళు ఏం చేసేవారు?
మా మామయ్య చనిపోయాడు, మా అత్తగారు ఉందిలే, ఆమెకి పెన్షన్ ఒక్కతే ఉంటది.
ఆవిడ ఒకతే ఉంటది అక్కడ? వీళ్ళ తరపులు కూడా అందరూ బయటకు వచ్చేసారు.
ఇంకెటోళ్ళు ఎటు వెళ్ళిపోయి పట్టుతిప్పలకి అలాగ బతికి మళ్ళీ సీజన్కి అయిపోయాక అలాగ ఇళ్ళకెళ్ళి ఇంక ఏదో ఒక రకంగా పోదించుకొని బతకటమే.
నువ్వు మరి పెళ్లి కాకముందు ఏమైనా చేసేదానివమ్మా?
ఇంకా అలాంటిది ఏం ఉండదు, పోతే ఇంక చిన్న చిన్న పనులు కూలి పనులు ఉంటే వెళ్తే పొలం పనులుంటే వెళ్తానండి.
ఏమైనా పని గట్రా, పొలం పనులు వెళ్ళేదానివా? ఆహా! నీ పెళ్లి కానప్పుడు.
లేకపోతే లేదు. పెళ్లి కానప్పుడేనండి.
ఆ! పెళ్లి కానప్పుడు వెళ్ళేదానివి. అక్క చెల్లెళ్ళతో పాటు ఏదో ఫ్రెండ్స్ తోటి.
వెళ్ళేదాన్ని. మా అక్కయ్య నేను వెళ్ళేదాన్ని. చెల్లి చిన్నది కదా, పనిలో పడదు.
ఆహా! అవునవును. అన్నదమ్ములా అందరూ?
అన్నదమ్ములకి ఇద్దరు అన్నయ్యలకి పెళ్ళయింది.
ఆహా!
వాళ్ళ పిల్లలు వాళ్ళు గట్టా వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళు చూసుకుంటున్నారు.
ఆ! ఆ! హ్మ్.
తర్వాత రెండో తమ్ముడికి అయింది, తర్వాత లాస్ట్ వాడికి అయింది.
హ్మ్.
ఇంకో వాళ్ళ జీవితాలు వాళ్ళు అలాగే బిడ్డలతో పొదించేసుకుంటున్నారు.
ఓహ్! బానే ఉన్నారా అందరూ? అందరూ బాగున్నారా?
అందరూ బాగానే ఉన్నారు.
ఆహా! అప్పుడు చిలకలూరిపేటలో ఎన్నాళ్ళు ఉన్నారమ్మా మీరు?
మాకు పుట్టిన కాంచి అక్కడే ఉండిపోతామండి. ఇంక మా పుట్టిన పుట్టుగా
ఆహా! అదే పెళ్ళయిన తర్వాత చిలకలూరిపేట పెళ్ళయింది కదా నీకు.
అత్తోరింటికి వెళ్ళాక అక్కడ చానాలు బట్టి ఉన్నాం.
అత్తగారింటికాడ ఎన్నాళ్ళు ఉన్నారు నువ్వు?
ఇద్దరు పిల్లలు పుట్టేదాకా ఉన్నానండి.
ఉన్నారు.
ఇద్దరు అమ్మాయిలు పుట్టేదాకా అక్కడే ఉన్నాను.
ఆహా! నీకు ఎంతమంది అమ్మా పిల్లలు?
నాకు ముగ్గురు చనిపోయారండి. ఇప్పుడు నలుగురు ఉన్నారులేండి.
ముగ్గురు పిల్లలు చనిపోయారా?
ముగ్గురు పిల్లలు చనిపోయారండి.
ఆహాహా! పుట్టిన తర్వాత కూర్చోండి.
ఏం పిల్లలు పెద్ద పిల్లలు అయ్యాక ఏదో బాగోలేక పరిస్థితులు డబ్బులు లేక ఉన్నట్టుగా గడిచిపోయారు బిడ్డలు.
చూపించుకోలేదా మరా? హ్మ్. హుహు.
ఇంక ఈ నలుగురు పిల్లలే ఉన్నారు.
నలుగురు అంటే ఎవరెవరమ్మా? ఆడపిల్లలు ఎంతమంది?
ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగ పిల్లలు. ఒక బాబు వికలాంగుల బాబు, బ్లేన్ తక్కువగా ఉండదు ఆ బాబుకి కూడా.
ఇద్దరు. ఆహా! హుహు. మరి ఇక్కడికి ఎందుకు వచ్చేసారు మీరు? కాకినాడ ఎందుకు వచ్చేసారు?
మాకు అక్కడ పనులు లేక, మాకు పట్ట గడవక, ఇంక ఏపొచ్చి ఇక్కడే రెండు సీజన్లు అయిపోయేదాకా
ఆ! ఆ! ఈ సీజన్ అంటే ఏంటమ్మా, ఏం చేస్తారు?
మా ఒరిశాలకి మగోళ్ళు కాపలా ఉంటారండి. కానీ వాళ్ళు మాకు డబ్బులు అయితే అంత తొందరగా ఇవ్వరు.
ఆ!
ఇప్పుడు నుంచి నాటూడ్చే కాంచి కోతలు కోసేదాకా మనం చూసుకుంటే అప్పుడు వాళ్ళు ఇచ్చేటి మాకు ఎకరానికి 200 300 కాటికి ఇస్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు లాస్ట్లో ఇస్తారు. కానీ అప్పుడు దాకా మనం ఎలా బ్రతికి
ఎన్ని ఎకరాల చేత అన్ని ఎకరాలకి ఇంతని కౌలుకి ఇచ్చేసినట్టా మీకు?
మనం ఎన్నో ఎకరాలు కూడా పట్టమండి. ఒక 150 ఎకరమే చూసుకుంటాం అంతే. పోయమంటే మొత్తం చూడలేం కదా, చూసుకోలేరు కదా.
చూసుకోలేరు కదా! హుహు.
మనిషికి తగ్గదే చూసుకుంటామండి. ఇంక మగవాళ్ళ సంపాదన అంటే అది అప్పటికి ఇస్తారు వాళ్ళు. ఇంక ఇప్పుడంటే ఆడవాళ్ళం పిల్లలతో ఉన్నా ఏదో బయటికి వెళ్ళి తెచ్చుకోవటం, అలా కుండ కడుక్కొని బతకటం మా జీవితం ఇలాగా
హ్మ్. మీరు ఇప్పుడు మగవాళ్ళు ఇలా పొలం పనులు చేసుకుంటారు. మరి మీరేం చేస్తారమ్మా?
చేసుకుంటారు. మా ఊళ్ళోకి వెళ్ళి ఏదో కాసిన బట్టలు డబ్బులు గట్ట దండుకొచ్చుకొని, బియ్యం గట్ట దండుకొచ్చుకొని కాలం గడుపుకుంటామండి.
హ్మ్. హుహుహు. మరి ఇప్పుడు మీరందరూ ఇక్కడే ఉంటున్నారు కదా! ఇక్కడికి వచ్చి ఎన్నాళ్ళైంది మీరు?
మాము ఇక్కడికి వచ్చి ఇప్పుడు తొలకరలో తొలకరి వాళ్ళు పడతాయి కదండి.
ఆహా! మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాలు?
ఎన్ని సంవత్సరాల, 30 సంవత్సరాలు బట్టి ఉంటున్నాం ఇక్కడ.
ఆ! 30 సంవత్సరాలు బట్టి ఇక్కడ మరి ఇలాగ డేరాలు వేసుకొని ఫస్ట్ మీరు మీ ఆయన గారు ఉండేవారేమో.
ఫస్ట్ మా ఒక్కలమే ఉండేవాళ్ళం అండి.
మరి ఇదంతా అసలు అడవిలా ఉండేది కదా మరి.
అడవిగా ఉండేదండి. తుప్పులు, తేళ్ళు, పాములు అవన్నీ వస్తే అయినా కానీ చిన్నపిల్లలతో ఉన్నా బాగు చేసుకొని ఆ రైతులను పట్టుకొని అడిగి ఇక్కడే మనం సెటిల్ అవుతామండి.
ఉమ్, ఉమ్.
మాకు ఈ స్థలాలే ఉన్నాయి.
ఇది రైతులదమ్మా ఇదే.
అవును, రైతులదే ఇది. అసలు వద్దన్నారంటే మా అన్నాం కాదండి, మేము గట్టి వెళ్తాం పిల్లలతోనని రైతులతో మాట్లాడుకొని ఉన్నన్ని రోజులు ఉంటామంటే మీరు దగ్గరగా ఉండి ఆక్రమించుకుంటారని అన్నారు.
ఉమ్, ఆ,
లేదండి, అలాంటిది మాకు అక్కర్లేదండి.
ఉమ్,
ఏదో మీరు దయగలిగి ఇవ్వాలనుకుంటే కాకపోతే ఇస్తే బతికేవాళ్ళం కానీ మా అంతగా చేసేవాళ్ళం కాదు అని అంటే ఇప్పుడు 30 సంవత్సరాలు బట్టి ఇక్కడే సెటిల్ అయినా మాకేది
ఉమ్. ఇక్కడే ఉన్నారు.
వచ్చిన దగ్గర నుంచి మీరు ఇక్కడే ఉన్నారు.
ఫస్ట్ నా పెళ్ళైన మొదల ఇంక ఇక్కడికే ఉన్నాను. ఇక్కడికి వచ్చి నలుగురు పిల్లల్ని కన్నాను. ఇక్కడే సెటిల్ అయిపోయాను ఇప్పుడు దాకా.
హ్మ్. హ్మ్. ఎప్పుడన్నా సరే ఆళ్ళు ఎళ్ళిపోండమ్మా అని గట్టా ఎప్పుడు మిమ్మల్ని అనలేదు.
అనరండి.
ఆళ్ళేమన్నా కట్టుకుంటే ఎళ్ళిపోతామని ముందుగా మీరే చెప్పేసారా?
చెప్పేశారు అండి. వీళ్ళు అంతగా అనుకుంటారేమంటే మనకు తెలుసు. ఈ భూమి అతను రైతు మందెట్టించుకుంటాడు.
ఆ!
ఆయన నమ్మకం మీద మేము ఇక్కడ సెటిల్ అయిపోయాం.
ఆహా! మందెట్టడం అంటే ఏటమ్మా?
అదే ఎలకలకి, వరిసెలకి.
ఈ ఎలకలకి గట్ట మీరు చేస్తారమ్మా? ఎక్కడ?
అది చేసేదంటే అడవి సంచుల దగ్గర నుంచి కేజీ అని 2000 3000 ఉంటుందండి.
హ్మ్.
అది తెచ్చుకొని 2 సీజన్లు అయిపోయేదాకా పెట్టుబడి పెట్టుకొని పొలాలకేనండి, వరిసేలకి గట్లంటూ మందులు ఎట్టుకుంటారు.
హ్మ్. పొలాలకు గట్టా పెడతారా? ఆహాహా!
మగోళ్ళ పని అదే.
ఆహాహా!
వాళ్ళు రైతులు ఏంటంటే మేము ఇప్పుడల్లా డబ్బులు ఇవ్వం కదా, కోతలు కోసాక ఇస్తాను అంటారు వాళ్ళు.
హ్మ్.
అప్పుడు ఇచ్చేదాకా మనకు గడసాలి కాదండి ఇక్కడ.
అవును. అవును. అవును.
అందుకని ఇంకా ఆడవాళ్ళమే వెళ్ళి అలా బయటకు వెళ్ళి కొన్ని డబ్బులు కొన్ని బియ్యము ఎవరన్నా ఇస్తే బట్టలు పాత బట్టలు అయితే అడిగితే అలాగా కాలం గడుపుకొని పట్టు నింపుకొని వెళ్తూ ఉన్నాను.
ఆ! ఏమన్నా అడుగుతారా ఎళ్లి? అలా అంటే ఎప్పుడు అలా సరిపోదు కదా మరి మీకు.
ఇంకా మా జీవితానికి అది చాలండి. ఇంకా మా ఇంకా లక్షలు సంపాదించే శక్తి మా దగ్గర లేదు.
హ్మ్. ఇంక మరి వేరే పనేమన్నా చేసుకోవచ్చు.
ఇంకా అలాంటి పనులు గట్రా మాకేం ఉండదండి. ఇంక కూలి పనులైనా ఈ పనులు అంటే మాకు రావండి, మాకు తెలీదు.
రావా?
మా ఏరియా ఏంటంటే మెట్ట పనులు, పత్తి శనగ అయితే అవి పీకనాటికి కొయ్యనాటికి అయితే మాకు వచ్చు మా సైడ్.
మీ ఊరు సైడు. హ్మ్. హ్మ్.
ఆ పళ్ళు ఉండేది ఒక సీజనే మా దగ్గర, వర్షాకాలం సీజన్లో ఉంటది.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు ఏముండదు, పొడిదుక్కుల కింద ఉండిపోతుంది.
హ్మ్.
ఇంక ఇక్కడైతే మాకు 3 పూటల అన్నం గంజి గట్ట తాగనాకి, మాకు పదో పరగ తెచ్చుకున్నాకి మాకు ఇక్కడ మేలు.
హ్మ్.
కానీ మాకు ఇంటి దగ్గర అలాంటిది గట్ట ఉండదండి.
హ్మ్. మరి పిల్లల్ని మరి చదివించలేదా అమ్మా?
చదువు అంటే ఒకటండి, చిన్న మా పిల్లలు మా తరంలో చదువుకోలేదు. మా పిల్లల తరంలో మాకు చదువు అంటే తెలియదు, అంత అనుభవం లేదు.
నువ్వు చదువుకోలేదమ్మా?
నేను చదువుకోలేదు.
<chuckles> అలాగే మరి పిల్లలన్నా చదివిస్తే పోనీ మీకులాగా అవ్వకుండా ఆళ్ళేదో కనీసం ఏదో
అవును, పిల్లలు చదివించ అవునండి, అప్పుడు ఇంత ఉచితంగా ఏం చదువులే అని చెప్పలేదు. అప్పుడు డబ్బులు కట్టించుకోవాలి, చదివించుకోవాలి అని అన్నారు. మా దగ్గర అంత శక్తి లేక చదివించలేదు ఇద్దరు అమ్మాయిలు.
ఈళ్ళు చదివించుకోలేదు.
ఇప్పుడు ఈ చిన్నపిల్లలనే వదిలేసి వద్దామంటే చూసేవాళ్ళు లేరు.
అహా! ఇక్కడన్నా స్కూల్లున్నాయి కదమ్మా!
అవును, ఇక్కడ దాకా వెళ్తారు పిల్లలు ఇక్కడికి.
ఎళ్తారా?
అప్పుడప్పుడు వెళ్తుంటారు. కొత్త కొద్దిగా కొద్దిగా
అంటే ఏం కాదు కొంచెం ఇక్కడి నుంచి మరి అన్నీ కూడా పెరిగిపోవడం బోలెడు ప్రాబ్లమ్స్ కదా!
ఈ పిల్లల్ని సార్ తీసుకెళ్ళి చదివించుకొని టైం ప్రకారం తెచ్చి వదిలేసి వెళ్ళిపోతాడండి.
ఆహా! అంగన్వాడీ కేంద్రాలకు పంపిస్తావా?
ఇంకా వెళ్తారు.
హుహు.
ఈ చిన్నపిల్ల అంటే వాళ్ళ అమ్మ కూడా వెళ్ళిద్ది, పాలు తాగే పిల్ల కదా.
అవునులే. అవునులే. ఈళ్ళిద్దరు పిల్లలు మాత్రం ఎళ్ళిపోతారు.
ఆ ఈడు ఇంకొకడు వాళ్ళు వెళ్తారు.
హుహు. అమ్మాయి గారి పిల్లలేమో ఈళ్ళు.
అమ్మాయి గారి పిల్లలేనండి.
ఆహాహా!
నాకు ఆ పిల్లోడు ఒకడు తిక్కులోడు అని ఇంకొకడు ఉన్నాడండి, ఎటో వెళ్ళాడు.
హ్మ్. అయితే ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగవాళ్ళును.
మగ పిల్లలు ఉన్నారండి. 7 సంవత్సరాల పాప, ఒక పాప చనిపోయింది. 3 సంవత్సరాల బాబు.
ఏమ్మా దేనివల్లంటారు?
ఇదే బాబు పాపకి ఏమో ఫ్యాన్ బాగోలేక చనిపోయింది ఉత్తనే.
హ్మ్. ఏంటనేది తెలీదు మీకు.
తెలీదు అంటే ఉన్న పిల్ల ఉన్నట్టు ఇక్కడే ఇక్కడే.
హ్మ్.
మళ్ళీ బాబు 3 సంవత్సరాల బాబు గుండె జబ్బు అయితే అప్పటికి అక్కడ ఉన్న స్థలం కూడా అమ్ముకొని పెట్టాను.
హ్మ్. హ్మ్.
6 లక్షల దాకా పెట్టాను.
అవలేదు.
నాకు ఉండటానికి ఏమీ లేకుండా పెట్టాను.
బాబుకి.
అయినా బాబు దక్కలేదు.
హ్మ్.
సంవత్సరంన్నర పాప చనిపోయింది.
చనిపోయిందా?
చనిపోయింది.
హ్మ్.
ఇంకా ఇంక ఈ బిడ్డల్ని చూసుకున్నాను.
తర్వాత ఉన్నవాళ్ళు వీళ్ళు నలుగురు మాత్రం వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయిపోయా? ఈ బాబుకి ఒకటి అవ్వలేదు.
ఈ ఇద్దరు ఈ బాబుకి ఇంకో బాబు ఉన్నాడులే, చిన్నోడు ఉన్నాడు.
హుహు.
ఈ ఇద్దరు ఆడపిల్లలకే చేశానండి.
హ్మ్. చేసేసారు. ఇద్దరు ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయాయి.
చేశాను.
హుహు. బానే ఉంది అయితే. అల్లుళ్ళు కూడా ఇక్కడే ఉంటారా? ఆళ్ళు కూడా పనులు చేసుకుంటారు.
ఇక్కడే ఉన్నారు. వాళ్ళు కూడా ఇంక మాలాగానే వాళ్ళ మామయ్య కూడాగా వాళ్ళకి, మా చిన్నల్లుడు గారికి వాళ్ళ అమ్మ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ అమ్మకి మైండ్ చిత్త తక్కువ. వాళ్ళ నాన్న చనిపోయాడు, చిన్న వయసులోనే చనిపోయాడు.
హ్మ్.
ఇంక పెద్ద అల్లుడు అంటే వాళ్ళ అమ్మ మొన్న మొన్న పోయిన పంటలోనే వాళ్ళ నాన్న చనిపోయాడులే, వాళ్ళ అమ్మ ఉంది.
హ్మ్.
ఇంకేందంటే వాళ్ళ భవిష్యత్తులు బాగోలేక ఇంక అత్త మామ అని మా అంటే కాపురాలు మొదలెట్టయితే ఉంటారు.
మీతో పాటే ఉంటారా?
ఇంకేందంటే ఇంక ఇలా తెచ్చుకోవటం, కుండ గడుపుకోవటం అలాగంతే.
హ్మ్.
మాకు ఇక్కడైతే మగవాళ్ళ మీద అయితే ఆధారం లేదు.
లేదు.
మా మీదనే మా తెత్తేనే వండుకుంటే ఒక సాలుడు బియ్యం తెచ్చుకోవటం, ఒక 20-30 డబ్బులు తెచ్చుకోవటం, ఇదే మీకు ఇలాంటి అమ్ముంటే ఇదే బట్టలు ఇవ్వండమ్మా పిల్లలకి అని తెచ్చుకొని అలా గడుపుకోవటమే మా భవిష్యత్తు.
హ్మ్. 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 ఇప్పుడు మరి మీకిక్కడ స్థలాలు గట్టా ఏమన్నా పెట్టుకున్నారా?
ఏమి లేదండి ఇక్కడ మాకు ఏం పెట్టుకోలేదండి. అంటే ఒకటండి, మా అత్తోరు నాన్నగారు వాళ్ళకి, మా మామయ్య నాన్నగారు వాళ్ళ స్థలంలో ఇందిరమ్మ పదంలో ఇచ్చారంట అక్కడ స్థలాలు.
హ్మ్.
ఆ స్థలంలోనే అది వాళ్ళ వయసాధారానికల్లా నడుస్తుంది. అంటే అది ఆన్లైన్ చూపిస్తుందని
ఆహా! మీకున్నట్టు చూపించేత్తుందా? కానీ మీకు రాలేదు.
మాకున్నట్టు చూపిస్తుంది, మాకైతే రాలేదండి.
హ్మ్. డబ్బులు గట్టా అప్పుడేమైనా కట్టించుకునేవారు కదా! అలాగేమైనా కట్టేసారేమో ఒకవేళ.
అప్పుడు అప్పుడు వాళ్ళ కాలంలో ఎలా కట్టుకున్నారో మనకైతే తెలియదులే, కానీ ఇంకా అదే చూపిస్తుంది మనకు.
మీకు తెలీదు.
ఇంకా మాకు అక్కడ ఏదీ లేదండి.
అందువల్ల మీకక్కడ స్థలం లేదు.
ఇంకా
ఇక్కడ కూడా ఏటంటే ఈ ఇల్లు గట్టా మీరేమి కనుక్కోలేదు.
లేదండి.
స్థలాలు గట్టా కొనుక్కోలేదు.
లేదండి. ఇక్కడ ఎలాగంటే ఇంక ఊళ్ళో కాపుల్ని రైతులు మాట్లాడుకొని మేము ఇన్ని రోజులు ఉంటామండి, ఇలా బతుకు తెరువుకు వచ్చామండి, చూసుకొని మళ్ళీ మా ఊరు వెళ్ళిపోతామని అన్నట్టుగానే ఇక్కడ మనం సెటిల్ అయిపోతామండి.
ఆ! ఆ! అంతేలే. అంతేలే.
సీజన్ అయిపోగానే మళ్ళీ మా ఊరు మామే చేరుకుంటామండి.
హ్మ్. మరక్కడికి ఎళ్లి ఎన్నాళ్ళుంటారు మళ్ళీ అక్కడ సీజన్ అంటే?
అక్కడ ఎన్నో రోజులు ఉన్నామండి, ఒక 2 నెలల పాటు ఉంటాం అంతే.
అక్కడ.
2 నెలలు 3 నెలల కంటే పెచ్చి ఉండం. మళ్ళీ ఇక్కడికే వస్తే ఇక్కడే మాకు
హ్మ్. అక్కడేం చేస్తారు ఈ 2 నెలల్లోని మీరు?
అక్కడైనా ఏ పళ్ళు గట్రా ఉండవు.
ఆ! ఈ 2 నెలల్లో మరి
ఉండవు. ఏదైనా ఇళ్ళల్లో పాసి పని గట్రా చేసుకొని ఆడోళ్ళం, పాసి పని చేసుకొని.
ఎళ్తారు. అంతేలే. అంటే ఎప్పుడు పర్మనెంట్‌గా ఉంటే ఎవరన్నా చెప్తారు గానీ మళ్ళీ 2 నెలలకి, 3 నెలలకంటే మళ్ళీ నువ్వు ఉంటావో లేదో తెలీదు కదా!
అవునండి. తెలీదు కదా!
అందుకని చెప్పేసి.
అదిగోండి. అవును మేడం అలాగా.
హ్మ్. ఇక్కడ కూడా ఇక్కడికొచ్చాక ఈ పొలం పనులు మళ్ళీ.
అవును. ఈ సీజన్‌లో మగోళ్ళ పని. కానీ వాళ్ళ ఇప్పటికంటే వాళ్ళ సంపాదనతో ఏం లేదు.
హ్మ్.
మా అంతా ఆడవాళ్ళ వల్లే మా అంత ఎత్తే అలా కుండ గడుపుకోవటం.
హ్మ్.
వాళ్ళు కోతలు కోసాకొస్తే ఏదో ఒక 4,000 5,000 10,000 వస్తే వాళ్ళేమి ఇవ్వరండి ఇంకా.
ఏమైనా బియ్యం కట్టిస్తారా ఆళ్ళు? ఇవ్వరా? ఓన్లీ డబ్బులే ఎకరానికి 200 చొప్పున ఇస్తారు.
అస్సలు 200 చొప్పున ఇస్తారు అంతే. వాళ్ళు బియ్యం అని మనకు ఖర్చులకి లేక ఇవ్వండి అని అంటానికి కూడా మనం సరిపోము.
ఎకరానికి. సరిపోవా?
సరిపోము.
ఇప్పుడు అప్పటి నుంచి మీరు ఒకళ్ళ దగ్గరే చేస్తున్నారా?
ఒకళ్ళేంటండి ఇప్పుడు ఒక 100 ఎకరం, ఇప్పుడు నా శక్తిని బట్టి ఒక 100 ఎకరం ఆపుకుంటానండి. ఆమె శక్తి ఒక 50 ఎకరం అలాగా ఓపికను బట్టి ఇంతని నేను కాపలా అని చేసుకుంటాం అనమాట.
హ్మ్. ఆ! అలాగా. ఎ చేసుకుంటారు. చూసుకుంటారు.
అవునండి.
ఇప్పుడు ఈ చుట్టుపక్కలేనమ్మా అవి పొలాలు?
అవును. మన ఊరిదే అచ్చింపేటది.
మన ఊరిదేనా? హ్మ్.
అచ్చింపేటది ఇంకా డైలీ వెళ్ళాలండి.
రోజు వెళ్ళి చూసుకొని రావాలా?
పొద్దుట వెళ్తారు, వెళ్ళి మధ్యాహ్నం కల్లా వస్తారు, ఉంటారు మధ్య తింటారు, లేకపోతే లేదు.
హ్మ్. హ్మ్.
మా ఆడవాళ్ళని తెచ్చుకొని అలా వండేసుకుని గెంచు. ఇప్పుడు మా నిజం చెప్పాలంటే ఇప్పటికి ఇప్పుడు ఎసరు పెట్టుకోలేదు. ఇంక మనం తెచ్చాం కదా.
ఇంకా మరి రోజు ఎలా తింటారు మీరు?
ఆ ఇంక అదే చూస్తున్నాను కదా, తెచ్చుకుని వండుకోవటం, కాతుకోత మనం తినేసి పిల్లలకి వదిలేసి వెళ్ళిపోతుంటాం బయటికి.
హ్మ్.
ఇంకా బయట ఊళ్ళో ఎవరన్నా ఎడితే మధ్య ఆడవాళ్ళు తింటాం, పిల్లలకి తెచ్చుకోవటం, అలా గడిచిపోద్ది మా జీవితం.
ఇప్పుడు ఈ పిల్లలందరూ మీరు బయటికెళ్ళినా సరే వీళ్ళు ఇక్కడ ఉండిపోతారా? ఈ బాబుని ఒకడినే తీసుకెళ్తారు చిన్నోడు అనేసి.
పిల్లలు ఇంక ఇంటి దగ్గర అంటే ఈ పాపను ఆ పాపే.
పాప? ఆహా!
చిన్న మనవరాలు. ఆ పాపను తీసుకుని వాళ్ళ అమ్మ వెళ్తాది.
ఎళ్ళిపోద్ది.
ఆ పాలు ఇంక వీళ్ళందరూ ఇంటి దగ్గర ఉండేవాళ్ళే.
ఈళ్ళు మాత్రం ఉండిపోతారు. ఉండిపోతారు పిల్లలు.
అవును.
ఏమైనా ఉంటే తింటారా? లేకపోతే లేదు.
లేకపోతే ఇంక మనం వచ్చేటప్పుడు అలా బట్టి మరి చేసుకోవాలి కదండి.
ఇంకా ఆళ్ళకి అలా అలవాటయిపోయిందా?
మనం నడిచే నడతను బట్టి మన బిడ్డలను బోధించుకోవటానికి శక్తి లేని వాళ్ళం, తెచ్చుకోలేని పరిస్థితులు. మనం వెళ్ళి తెచ్చుకోవాలి, అలా తినాలి, పెట్టుకోవాలి. ఇంకా తిన్నా తినకపోయినా మన కడుపు నాయకట్టుకుని బిడ్డలు పెట్టుకోవాలి.
హ్మ్. అదే. అదే. ఇప్పుడు మీరు ఎన్ని గంటలకెళ్తారు పొద్దున మాటలు బయటికి?
పొద్దున్నే 7 6 లోపు వెళ్ళిపోతామండి.
ఈ చుట్టుపక్కలకమ్మా ఇంకా ఎక్కడికన్నా?
ఎక్కడికి వెళ్ళమండి, వెళ్తే తిమ్మాపురం, పనసపాడు, సామర్లకోట, ఉండూరు దగ్గర దగ్గర ప్రాంతం
హ్మ్. హ్మ్. హుహు. అలాగా. ముగ్గురు కలిపి ఒకసారి ఒక ఆటోలోనే ఎళ్ళిపోతారు. ఆ!
వెళ్ళిపోతామండి.
తర్వాత మళ్ళీ ఒక చోట కలుసుకుంటారు మళ్ళీ.
కలుసుకొని మళ్ళీ ఒక ఆటోలోనే వస్తామండి.
హుహుహు. మామూలుగా ఇవేనా అడిగి తెచ్చుకుంటారా? లేకపోతే ఏమన్నా అమ్మడం గట్టా ఏమన్నా?
ఇంకా అలాంటివి ఏం లేవండి. ఇంకా అమ్ముకున్నట్టు ఒక వ్యాపారంతోనే కదండి.
అదే ఇంకా అవేం చేయరు.
ఇంకా అలాంటిది లేదు. ఇంక ఇప్పుడు ఉన్న అమ్మ ఇది ఒక చీర ఇయ్యమ్మ, కానీ బియ్యం పెట్టమ్మా, 10 రూపాయలు డబ్బులు ఇయ్యమ్మా అంటే ఇంకొక అమ్మ దగ్గరికి వెళ్ళమ్మా, అన్నం మెతుకులు అన్నం ఉంటే పెట్టమ్మా అని అలాగ అడిగి తెచ్చుకోవటం తప్ప ఇంక మనం
హ్మ్. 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 తెచ్చుకోవడమే. రోజుకి మామూలుగా అయితే అసలు ఇస్తే ఎంత ఇస్తారని? అంటే మామూలుగా అడుగుతున్నాను అంతే.
ఒక 100 దొరికిన రోజు, 200 దొరికిన రోజు, 150 దొరికిన రోజు అండి.
ఆ! హ్మ్.
బియ్యం ఒక కొంచుడు, కొంచున్నర బియ్యం తెచ్చుకోవటం.
హ్మ్. అటు ఇటు ఆటో చార్జు.
ఛార్జీలు పోంగా మనకు సాయంత్రానికి వండుకున్నాకి కూర ఖర్చుకి ఆ రోజుకి ఇంక ఏ రోజుది ఆ రోజేననుకోండి.
ఆ రోజుకే వత్తాయి. ఎప్పుడన్నా ఒక రూ. 1000 వచ్చేయి. ఆ!
అలాంటి రోజుకి రూ.
<chuckles> ఏ రోజన్నా <chuckles> చూడలేదా?
1000 వచ్చిన రోజంటే ఈ రోజుకి మనం చూడలేదండి, అస్సలు చూడలేదు.
ఆహా! పొద్దున్నే 7 గంటలకెళ్ళిపోయి ఎన్ని గంటలకొత్తారమ్మా?
1 గంటకు వచ్చేస్తామండి.
వచ్చేత్తారు. ఇంక ఎక్కడ ఇంక ఉండరు.
ఇంకుండమండి. ఇంక 1 గంటకి ఇంటికి వచ్చేసి పనులు చేసుకొని ఇంకా తెచ్చుకుని బియ్యం గింజ కాసుకోవటం, ఆ ఉన్న డబ్బులలో ఏదో కూర వండుకోవటం, గది.
ఇంక ఈ పనులు చేసుకుంటారు. హ్మ్. ఎప్పుడు కూడా ముగ్గురు ఎళ్ళిపోతారు. ఆడపిల్లలిద్దరిని తీసుకొని ఎళ్ళిపోతారు.
ఆడపిల్లలు వెళ్ళిపోతాను.
ఆ! ఎళ్ళిపోతాం.
ఇద్దరు కూతుర్లు ఎమ్మట పెట్టుకొని వెళ్ళిపోతానండి.
ఎళ్ళిపోతారు. అదే మంచిదిలే మరి ఒకళ్ళే ఎళ్ళినా అవ్వదు కదా!
ఆ! అవును. ఒక్కొక్కరు వెళ్ళాలంటే తిరిగి రాలేం, భయంగా ఉంటది కదండి ఎంతైనా.
అదే.
అట్లా జట్టుగా పిల్లలేమో నన్ను లేనిది ఎళ్ళరు కూడా వచ్చేస్తుంటారు, కాదనలేం కదా, అలాగే వెళ్తుంటాను.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. వచ్చి వంట చేసుకుంటారు. అందరూ కలిపి ఒకటే వండేసుకుంటారా? ఎవరికాళ్ళు విడివిడిగా వండుకుంటారా?
వాళ్ళు తెచ్చుకునేది వాళ్ళ పిల్లలకి వాళ్ళకి సుఖపడింది వాళ్ళు చేసుకుంటారండి.
అది అంటే ఏం కాదు. నువ్వు ఇప్పుడు అందరూ కదా కలిపి ఒకసారే వండేసుకుంటారా? లేదంటే మీరే వండేత్తారా?
అవునండి. వాళ్ళకి తేని రోజు అయితే ఇంక నేను పెట్టుకోవటం, ఇంక నేనే వండేసుకుంటానండి.
వండేత్తారు.
రెండు చాలు బియ్యం కడిగేసి పొయ్యి మీద ఎత్తుకొని ఇంకా వాళ్ళకి పెట్టేది వాళ్ళకి పెట్టి నేను తినేది నేను తింటానండి.
హుహుహు. మొత్తం మాక్సిమం ఒక 10 మంది ఉంటారమ్మా మీరు?
పిల్లల ఫ్యామిలీతో ఉంటామండి.
ఉంటారా?
అవును.
రేషన్ ఇస్తారా మీకు? ఇక్కడ ఉందా రేషన్ కార్డు?
రేషన్ బియ్యంతో అక్కడ మా కాడదే తీసుకొచ్చుకుంటే మా అన్న మాకు భవిష్యత్తు లేదు కాదండి ఇక్కడ, మా ఎలా తిని బతకాలి, బియ్యం ఏమంటే పాపం ఇస్తున్నారు ఇక్కడ.
ఇక్కడ తెచ్చుకున్నారా? హ్మ్. హ్మ్. హుహు. ఇస్తున్నారా?
రైస్ ఇస్తున్నారండి.
ఆ! రైస్ తెచ్చేసుకుంటారు. ఆ బియ్యం సరిపోతాయమ్మా అందరికీని?
గో మాకేమొస్తాయండి, 20 కేజీలు వస్తాయి.
నీకు ఆ!
20 కేజీలు వస్తాయి.
ఆ!
వాళ్ళకేమో వాళ్ళకు 15 కేజీలు, వీళ్ళకు 10 కేజీలు, ముగ్గురు కదా, నలుగురు.
ఆ! ఆళ్ళకో హ్మ్. ఆ! ఆళ్ళకు <laughs>
ఈ పిల్ల కార్డు ఇంకా ఎక్కలేదంట, ఇంకా ఆన్లోకి ఎక్కలేదు.
ఆ!
వాళ్ళు 15 కేజీలు మళ్ళీ నెల వచ్చేదాకా అవి ఉన్న రోజులు కొంచెం కడుపారి తింటారు పిల్లలమైనా మనం.
అయి తర్వాత ఈ తెచ్చుకున్న బియ్యంలో అడ్జస్ట్ చేసుకుంటారా?
చేసుకుంటాం అన్నమాట.
స్టోర్ బియ్యముని తర్వాత ఈళ్ళెవరన్నా ఇచ్చిన బియ్యం, ఆ బట్టలు.
స్టోర్ బియ్యం.
ఆళ్ళు 100, 100 ఇస్తే ఆ డబ్బులు.
తెచ్చుకున్నాం. అలా వందలు గట్ట ఎవరు ఇచ్చేవాళ్ళు 5, ఒక 5 ఇచ్చేవాళ్ళు, 10 ఇచ్చేవాళ్ళు, రూపాయి ఇచ్చేవాళ్ళు, 2 రూపాయలు ఇచ్చేవాళ్ళు, అన్నీ కూడబెట్టుకుంటాం.
అదేలే అన్నీ కలిపి రోజుకి ఒక రూ. 100. హ్మ్.
ఇంకా అవి 100 దొరికిన రోజు ఆ పూట, లేదు ఒక 50 ఆగస్టు దొరికితే మాకు ఛార్జీ ఖర్చు.
హ్మ్. చార్జీ ఖర్చు.
అవునండి.
ఎందుకొచ్చిందిరా బాబు ఛీ అని ఏ రోజైనా నీకు అనిపించిందమ్మా?
అనిపించకుండా అట్టుండదండి.
ఆ!
ఎందాక పడతామండి ఆ శ్రమ, లేని శ్రమ పడలేం కదా.
అదే అంటున్నాను. ఆ!
ఏదో వెనకాల కాస్త ఉందిలేమ్మా, ఒక పూట ఇంటికాడ ఉందామన్నా లేదండి.
ఆ!
కాళ్ళ నొప్పులు వచ్చినా, జ్వరం వచ్చినా, తలనొప్పి వచ్చినా కూడా ప్రతిరోజు ఇంక డైలీ వెళ్ళాలి.
ప్రతిరోజు ఎళ్ళాలి.
ఉద్యోగం ఎలాగుంటుందో అట్లాగ వెళ్ళాలి మా భవిష్యత్తు అయితే.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మరి ఇవాళ సామర్లకోట ఎళ్ళిపోయారు. రేపేమో ప్రతిభ ఈ చుట్టుపక్కల మళ్ళీ ఎళ్ళిన చోటకే ఎళ్తారమ్మా?
అవునండి. ఇంకెళ్ళిన చాటుకెళ్ళి అమ్మ ఒక అమ్మ పెట్టింది కదంటే ఆశే కదండి.
అదే. అదే.
ఒక పూట అన్నం పెట్టింది, ఒక పూట బట్టలు ఇచ్చింది, ఒక పూట డబ్బులు ఇచ్చిందని ఆశతో అడుగుతాం.
ఆశే.
వాళ్ళు ఏంటంటే పాపం ఎప్పుడు పెడుతున్నానని వస్తుందని ఒక ముద్ద అన్నం ఉన్నా కూర ఉన్నా వాళ్ళు దాచేసల్లో ఉంచుతారు.
హ్మ్. వెళ్తారనేసి. ఈ వాళ్ళు ఈ చోటకెళ్ళాలి అని గట్టా ఏమన్నా ఎళ్తారా? లేకపోతే ఏదో ఒకటి అనేసుకొని ఎళ్ళిపోతారా?
ఏదోనా కాదు, ఇవాళ సామర్లకోట వెళ్ళాం కదా, రేపు పనసపాడు వెళ్ళాం అనుకో, ఎల్లుండి తిమ్మాపురం వెళ్ళాం అనుకో, మళ్ళీ అవట ఎల్లుండి మళ్ళీ సామర్లకోట వెళ్తాం.
హ్మ్. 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 ఈ 3 చోట్లకెళ్తారు.
దగ్గర దగ్గరగానే వెళ్తాం. దూరం ఛార్జీలు దూరం వెళ్ళాలంటే 200 వెళ్ళమండి, మాకు ఛార్జీలు గట్ట కాలితే దొరకవు కాదండి.
దూరంగా ఎళ్ళరా? అంటే కాకినాడ వైపు గట్టా ఇంకెళ్ళరా? అవునవును. సామర్లకోట ఇక్కడ దగ్గరేనమ్మా.
సామర్లకోట ఎంత దూరం లేదండి. అక్కడ ఒక 10 రూపాయలు 15 రూపాయలు ఇస్తే ఈడ దింపేస్తారు.
ఆ!
ఆటో వాళ్ళకి కూడా మంచి అవుతాయండి, వాళ్ళ ఛార్జీకి లేవండి ఈసారి ఎప్పుడు ఇస్తాంలే అని చెప్పి అలా వాళ్ళు దయగలుగుతారండి వాళ్ళని చూసి.
హ్మ్. ఆళ్ళే ఇలాగెళ్ళినప్పుడు ఇక్కడ ఎక్కేస్తారా?
ఇక్కడే ఎక్కుతాము, ఆపుతారు.
తెలుసున్న వాళ్ళు గట్టా ఉంటారా?
తెలుసున్న వాళ్ళు గట్ట ఉంటారు కదండి.
ఆ!
నాకు నూకలు ఎట్టండమ్మా మా చేలోకంటే ఆటో తీసుకెళ్ళండి సామర్లకోట అంటే తీసుకెళ్తుంటారు.
ఆహాహా!
అలాగా కొంచెం వాళ్ళు మా గురించి దయపడి జాలిపడి అలా తీసుకెళ్ళి దేపెట్టేస్తుంటారు.
అలాగా. ఆ! ఇప్పుడు ఈ మీ ఆయన గారి దగ్గరైనేనా? దూరమేనా?
మేనమామ కొడుకేనండి.
దగ్గర మనిషే.
దగ్గరేనండి.
దగ్గర మనిషే ఎవరినో తెచ్చుకున్నారని తెలుసా పెళ్ళికి ముందు?
<chuckles> తెలీదు, అలాంటి తెలియదు.
ఏ తెలీదా? <chuckles> ఇష్టపడి చేసేసుకున్నావా?
లేదండి, వాళ్ళు పెద్దోళ్ళు మాట్లాడుకున్నారు అలాగా.
ఆహాహా!
మా అమ్మోళ్ళ అన్నయ్య గారే మా మేనమామ.
ఆ! బావవుతారా?
అవును, బావ అవుతాడు.
ఆహాహా!
అప్పుడు వాళ్ళు సెట్ చేసుకొని చేస్తే తప్ప మనకు అయేమి
నీకిష్టమే.
నీకు ఇష్టమేనా?
అసలు ఆయన మాకు తెలీదు.
చూడలేదా? తెలీదా?
తెలియకుండా వాళ్ళు పెద్దల పూర్వకంగానే చేస్తారండి మాకు.
హుహు.
మనం పిల్ల పిల్లోడి ఇష్టం చూసుకోవాలి, ఇది అది గట్టండు అయినా మాకు కట్నాలు కూడా ఉండవు.
తెలీదు. హుహుహు.
అలాంటిది ఏమి ఉండదు. కాకపోతే పెళ్లి కొడుకు వాళ్ళే పెళ్లి కూతురు చీర జాకెట్ గాజులు మొత్తం వాళ్ళయే. ఇంక ఈ పిల్లది ఏంటంటే ఉచితంగా పెళ్లి చేసామా, అత్తవారింటికి పంపించామా అనేదే మనకండి.
ఆహా! హ్మ్.
మాలో మాకు కట్నాలు ఉండవండి.
అంతేనా? ఇంక కట్నాలు గట్టా ఏటుండవు. అత్తగారు వాళ్ళు మీకు ఇలా పసుపు కుంకాలు గట్టా తెచ్చిచ్చేసి పెళ్లి చేసుకొని పిల్ల మాదనిపించేసుకుంది.
ఇచ్చేసి పెళ్లి చేసేసుకున్నారు. అవునండి, అంతే అట్ట అనిపించేసుకుంటారు ఇంకా.
ఆహాహా!
ఇంకా పెళ్లిలో చూసుకోవటమే ఎవరిని చూసుకున్నా.
అంతే. అయితే అమ్మాయి వైపున అయితే ఖర్చేముండదయితే.
<laughs> అలాంటిదే ఉండదులేండి.
<chuckles> ఆ!
మీరు చూసుకున్నంత మాత్రాన కట్నాలు కానుకలు అవన్నీ అనుకుంటే ఇంక మా మేన నుంచి తెచ్చిస్తామండి.
అదేలే. అదేలే.
అవును.
అందుకని చెప్పేసి ఆహా! బానే ఉంది. ఇప్పుడు ఈ వల గట్టా కూడా మీరు నేస్తారా? ఈట్లి కోసమా?
వేసుకుంటారు. అదే అయ్యి పట్టుకున్నాకి, ఎలకలు పట్టుకున్నాకి, ఆ వర్షాకాలం సీజన్లో చేపలు పట్టుకున్నాకి ఇప్పుడు నుంచి తయారు చేసుకుంటే అప్పటికి రెడీ అవుతాయి.
ఆహా! ఆహా!
తొందరగా అవ్వవు కదా, చేతి మీద అల్లేటి కదా.
అవునవునులే. అవునులే. హుహుహు. ఈ వలకి సంబంధించిన సామాన్లన్నీ మరి ఎక్కడ కొనుక్కుంటారు ఈళ్ళు?
అవునండి. ఉప్పాళ్ళలో పల్లోళ్ళు వేస్తారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అంటే వీళ్ళకి వెళ్ళి చెప్పి తీసుకుంటామండి, మేము కూడా ఇలా వేసుకుంటామండి అని అంటే వాళ్ళు ఇప్పిస్తారనమాట.
ఆ! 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 తెచ్చుకుంటారా? వేరేగా బయటైతే దొరకవేమో.
దొరకు, ఎక్కడ పడితే అక్కడ ఉండదు కదా అది. ఆ పల్లెల ద్వారా కూడా వెళ్తారనమాట అది.
ఆహాహా! ఆహాహా! దానికి కూడా ఇంతుందా ఏమో మార్కెట్‌కెళ్తే దొరికేత్తయేమో.
ఆ అలాంటి ఎక్కడ ఎక్కడ దొరుకుతాయి ఇంకేమండి.
<chuckles> అవునా?
ఆ
ఆహా! బానే ఉందయితేను. మరి ఇంకేంటమ్మా మరి ఇప్పుడు దాకా మరి ఇలా జరిగిపోయింది. నెక్స్ట్ టైమ్ కూడా పిల్లలకి కూడా మరి చదివిస్తే మరి ఈ పరిస్థితి ఉండదు కదా ఆళ్ళకి.
మా ఇంటికి వెళ్ళాకనే మా ఉన్న రోజులు చదివిస్తామండి. ఈడకి వచ్చాక ఏదో సార్లు వచ్చి ఇలా చదివిస్తావమ్మా, ఇలా పెడతావమ్మా అని అంటే పిల్లల్ని కూడా పంపించేస్తాం, చదివించుకొని తీసుకొస్తుంటాడు.
హ్మ్. హ్మ్. అంటే ఏం కాదమ్మా, మాకు హాస్టల్స్ ఉన్నాయి కదా! పిల్లలు శుభ్రంగా భోజనం పెడతారు.
హాస్టల్లో పిల్లలు ఉండాలి కదండి, తల్లిదండ్రుల మీద ఉండి పిల్లలు వాళ్ళు బాగానే చూస్తున్నారండి.
మరి అంటే ఏం కాదు, చదువు గట్టా బావుందనుకో, పోనీ ఈళ్ళదయిపోయింది. ఈళ్ళ గొడవ మనకొద్దులే. ఇంకా ఆళ్ళ పిల్లలు ఏదో కనీసం ఒక 10th వరకన్నా చదువుకుంటే.
అదే చూస్తున్నాను కదండి, ఇక్కడ ఉండూరు దగ్గర హాస్టల్ ఉందా, ఆ హాస్టల్లో వేద్దామని ట్రై చేస్తే మేము కుర్రోళ్ళు అల్లిపోయి అల్లిపోయి జ్వరాలు కూడా వచ్చేసినాయి.
ఆ! గవర్నమెంట్ హాస్టల్స్ ఉన్నాయి కదా! హ్మ్.
ఇంక ఈ పిల్లలు ఏంటంటే పుట్టిన కాంచి ఏంటంటే డెలివరీ అయిన కాంచి ఇలా మీదెట్టుకొని ఎండ వాన అనకుండా తిరుగుతామండి మేము.
హ్మ్. అవునులే మీ హ్మ్.
తిరిగిన దాని మీద ఆ పిల్లలు మామూలు క్షణం కూడా ఉండలేరు.
హ్మ్.
ఏదన్నా ఊరు వెళ్ళామంటే ఒక పూట రెండు పూటలలో జ్వరాలతో ఉండిపోతారు, ఇంకా బెంగెట్టేసుకుంటారు.
బెంగెట్టేసుకుంటున్నారు.
ఆ దేశం మీద పిల్లలు మమ్మల్ని వదిలిపెట్టరు.
హ్మ్.
ఇప్పుడు మనకేందంటే వెనకాల చూసేవాళ్ళు ఉన్నారనుకో, చూసేవాళ్ళు ఉన్నారులని మనం ఎలాగ పాలు మరిపించేసిన కానీ అలాగ అలవాటు చేస్తుంటే ఆ దేశాలు ఉండిపోయే పిల్లలు కాదు ఇల్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం మీద వేసుకొని తిరిగి ఆ ఊరు ఆ ఊరు తిరిగి తిప్పుడుగా ఉండే పిల్లలు కదా, అలాగ ఉండరు అనమాట.
అవునులే. అవునులే. అవునులే.
దానివల్లే లేకపోతే శుభ్రంగా హాస్టల్ వేసేసిన వాళ్ళకి.
దానివల్ల. అవును. ఆ! ఎందుకు ఇంటి దగ్గరే వదిలేసి రాకపోయాను. ఇంటి దగ్గర హాస్టల్ కాడే వేసి వచ్చేవాళ్ళం.
ఆ!
మనం ఎక్కడుంటే అక్కడ కూడా తీసుకెళ్తుండాలి కూడాగా.
తీసుకెళ్తారా?
హ్మ్.
తీసుకెళ్ళి తీసుకొస్తా ఉంటారు.
హ్మ్. తీసుకెళ్ళి తీసుకెళ్తాం.
వీళ్ళందరికీ మరి పిడిలు గట్టా గట్టా చేయడానికి గట్టా మరి డబ్బులు ఇవన్నీ ఎలాగొచ్చాయమ్మా?
అవునండి. ఇంక నాకు ఓపికుంది, కొద్దిగా పలుకుబడి ఉందనుకుంటే ఏమ్మ కాళ్ళు దండాలు పెట్టి ఒక ₹1,00,000 తెచ్చి చేసేసుకుంటాం అలాగా.
ఆ! ఆ!
లేదు శక్తి లేదనుకో, వాళ్ళ తల్లిదండ్రులు కష్టపడి అప్పు ఎందుకు పడాలిలే, వడ్డీతో ఏడ కట్టాలిలే అని అనుకున్నటువంటి వాళ్ళు కష్టపడిన డబ్బులతోనే అంత తేంది ఇంత దాన్ని చేసుకొని అలా గడిపేసుకుంటారు.
హ్మ్. హ్మ్. వీళ్ళు కూడా పాపం కష్టపడ్డారు నీతో పాటుని.
నేను కష్టపడి ఆళ్ళ గురించి
పిల్లకి ఒకటేసిన దగ్గర నుంచి వీళ్ళు నువ్వు అదే వీళ్ళు ఎలా తీసుకెళ్తున్నావు వీళ్ళని ఎలాగే తీసుకెళ్ళిపోయేదానివి.
అలా నాకు కూడా తీసుకెళ్ళాను. అంత పిల్లల కాంచి తీసుకెళ్ళి అలా కూడబెట్టుకొని ఆళ్ళ పెళ్ళిళ్ళకి, ఆడపిల్లల పెళ్ళిళ్ళే కదా, మనకు పెద్ద ఖర్చు ఏముండదు.
తీసుకెళ్ళావు. హ్మ్. హ్మ్.
పెళ్లి కొడుకోళ్ళకైనా సింపులే.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే ఇంకో పెళ్లి కూతురికి చీర గాజులు మొత్తం వాళ్ళు ఇంక వచ్చి నలుగురికి ఇదంతా అన్నం వండేసుకుని సాంబార్ గచ్చి పెట్టయితే పాయ పెళ్ళి ఇంక అంతేగమ్మా.
హుహు. ఒక 50 మంది అలా వస్తారమ్మా?
శక్తిని బట్టి వస్తారనమాట.
వస్తారా?
30 మంది 40 మంది.
అది మామూలుగా అయితే ఇప్పుడు మిమ్మల్ని ఏమంటారమ్మా అసలు మామూలుగా అడుగుతున్నాను?
చెంచులు మా కులం.
చెంచులా అంటే ఏంటమ్మా?
చెంచులు అంటే స్టీల్.
ఆహా! ఆహా! అలాగని కాదు. అంటే ఈ పని చేస్తారు అనేసి వస్తది కదా!
ఫస్ట్లో వెనకటో ఫస్ట్ ఇంకా పెద్ద పెద్ద వయసులలో నెవలీకులు పెట్టుకొని తిరిగేవాళ్ళు వాళ్ళంట.
ఆహా! ఆహా! మీ పెద్దోళ్ళా?
మా పెద్దోళ్ళు.
ఆ!
ఆ కులం మాది, స్టీల్ ఇది మాది.
ఆహాహా! అని నాకు తెలీదులే. అందుకని అడుగుతున్నాను.
అవును. అవును.
అసలు అంటే మీరు ఏటమ్మా అని చెప్పేసి.
అవునండి. మా కులం అంటే అదే.
ఆ! నెమలికలెట్టుకొని తిరగడం అంటే?
అంటే ఊళ్ళోని మిరాసి దండుతారండి.
అంటే ఏంటి మిరాస్ అంటే?
మిరాసి అంటే అది ఇప్పుడు నేను చెబుతున్నాను కదా, అన్నం పెట్టేవాళ్ళు, బియ్యం ఇచ్చేవాళ్ళు వాళ్ళు.
ఆ! అలా అడగడానికి. ఓకే. ఓకే. ఆ!
ఫస్ట్ మా తాతలు ముత్తాతలు, మా నాన్నగారు వాళ్ళు నాన్నగారు వాళ్ళు కానించి కూడా మా ఇజ్జ అదేనండి. మా ఇజ్జ మా పూర్వకం అదే.
హుహుహు.
ఇంకా జీవితకాలం మా తరం పైన, ఇంకొకరి తరం పైన, ఆ పిల్ల తరం పైన, ఆ పిల్లకు పుట్టి పిల్లల తరం అయినా కూడా ఇదే వంశాధారం నడుతుంటది.
హ్మ్. హ్మ్. నడుస్తా ఉంటదా? అంటే ఏం కాదు. అంటే ప్రతి వంశంలోని ఏదో కొంచెం ఎదిగారు, సంపాదించుకున్నారు అనేసి ఉంది. మీ దానికి ఉన్నారా?
ఉంటారండి, ఉండేవాళ్ళు ఉంటారు అలాగా.
మీ దాంట్లో కూడా ఉన్నారా?
అలా ఉండేవాళ్ళు ఉన్నారండి. అలాగ ఉండేళ్ళు.
చదువుకొని బాగుపడి.
చదువున్నోళ్ళు ఉన్నారు, చదువు లేని వాళ్ళు ఉన్నారు, కొంత లేబర్ ఉన్నారు, కొంత బాగున్న వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఉన్న వాళ్ళ పరిస్థితులు బాగానే ఉంటాయి, లేని వాళ్ళ పరిస్థితులు ఇంక ఇంతే.
ఆ! అదే. అదే. అదే అంటున్నాను. అంటే ఏం కాదు ఇలాగే తెచ్చుకోనంటే ఒకవేళ ఏ ఒంట్లో బాగోపోయినా, ఏం బాగోపోయినా.
ఆ వాళ్ళ తాతలు ముత్తాతలు సంపాదించిన ఆస్తులతో వాళ్ళ వంశాధారం నడుస్తుందండి.
నడిచేసుకున్నారు.
ఫస్ట్ నుంచి మనకి లేని వాళ్ళది ఏంటంటే మన స్థితులు ఇట్లున్నాయి కాబట్టి మన వంశాధారం ఇంక ఇలా నడుస్తుంది.
అదే అంటున్నాను. అదే అంటున్నాను.
అవునండి.
ఆ! అదే అంటే ఏం కాదు మేము అదే అనుకున్నాం. ఏంటి ఈళ్ళు ఇలాగే ఉంటున్నారు. రేపు అన రోజు ఏ కష్టం వచ్చినా, ఏమొచ్చినా ఈళ్ళు కాదారా.
ఇంకా అదల్లా దేవుడి చిట్టం అండి.
<chuckles> ఆ!
ఇంకా ఇంకా అదల్లా దేవుడి చిట్టమే. ఇంకా మనం ఏంటంటే అలాగ ఉండటమే.
అదే. ఆ!
ఇంక ఏ పాము అనేది తెలీదు, ఏ పురుగు అనేది తెలీదు.
తెలీదు. ఆ!
పోనీ అదే వర్షం వచ్చినా ఏం వచ్చినా సరే
అసలు వర్షం వచ్చినా ఇంక ఏది వచ్చినా ఇంకా అలాగ ఉండిపోవటం మా భవిష్యత్తు, మా జీవితం ఇంతే.
హ్మ్. నీరొచ్చేత్తదమ్మా?
ఇదంతా రోడ్డు ఎత్తైతే ఇలా దిగబడిపోతే ఈ కాలం నుంచి
రోడ్డు ఎత్తు కదా! ఆ! ఇంగో ఇదంతా కూడా ఎత్తేం లేదు కదా కనీసం.
ఎక్కువ వర్షం పడితే కొంచెం చెమ్మ వస్తుందండి, తక్కువగా అనుకుంటే ఇంకా అలాగ ఉండిపోతుంది.
ఆ! అంటే ఏం కాదు, గాలి దుమ్ములు గట్టా వచ్చినా సరే ఇబ్బంది అయిపోద్ది కదా!
గాలిదుమ్ములు గట్ట వచ్చినా ఇంకా అవి గట్టిగా ఉంటే ఉంటాయండి, లేకపోతే లేదు.
<chuckles>
ఇంకా అదల్లా ఆయనకి దేవుడి చిత్తం వల్ల.
హ్మ్. మళ్ళీ మీరు 2 నెలలంటే ఇప్పుడు ఏప్రిల్, మే ఉండరా ఇక్కడ?
ఉండమండి, ఉండం.
ఉండరు. ఈ 2 నెలలు కూడా అక్కడ ఉంటారు.
ఉంటారు.
ఆ!
ఉండి మళ్ళీ తొలకరి చినుకులు పడి ఇక్కడ చేలు దమ్ములు చేస్తున్నారు అనుకోగానే వచ్చేస్తాం.
ఆ! అదే ఎండ ఉన్నప్పుడు పనేం ఉండదు.
మళ్ళీ ఇక్కడికి రావాలి, పనే ఉండదు ఇక్కడ కూడా.
ఉండదు. ఆ! అప్పుడు ఏమన్నా మీరు ఇక్కడికి వచ్చేసినా ఇలాగా ఎళ్లి చూడగా మగోళ్ళకైతే ఇంకే పని ఉండదు.
ఇంకే పని ఉండదండి.
ఏం ఉండదు. ఇంక వీళ్ళు కూడా ఇదే పని చేసుకుంటున్నారు తప్ప ఇంక వేరే పనికి ఏ తాపీ పనికని వీటికని వాటికని రావే.
లేదండి, మాకు రావండి అలాంటివి, మాకు తెలియదు.
<chuckles> పోనీ కనీసం నేర్చుకోవడానికి కూడా ఎళ్ళరా?
వెళ్ళరండి. ఆ బాబాయ్ చొమ్మెట్టుకెళ్తే పొక్కిపోతాయి, పుండ్లు పడిపోతాయి అని నేను భయంతో వెళ్ళరు. ఇంక మా ఇజ్జ వాళ్ళకి అదే ఏంటంటే ఇంక నూకలు కలిపేసి ఈ నూకలలో మందేసి కలిపేసి నూకలన్నీ రైతులు ఇచ్చిన నూకలు ఇంకా కలిపేసి గట్ల మీద కొనుక్కొని ఎలకున్న కాడ ఎలకున్న కాడ వేసుకుంటూ వెళ్తే ఇంకా అలాగే ఇప్పుడు నుంచి నాటు ఊడ్చిన కాంచి కోత కోసేదాకా మన బాధ్యత.
ఎళ్ళరే? హ్మ్. ఆ! ఇవి నూకలమ్మా ఇందులో ఉంటాయా? ఆహా! హ్మ్. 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 అదేలే కొరికేత్తాయనేసా పాడు చేసేత్తాయని.
అవునండి, పొడిచేస్తే చేను కొట్టేస్తాయి అని కానీ దిబ్బలు గట్ట అలా చేపించుకుంటారనమాట.
ఆ! హ్మ్.
ఆ రైతులు ఇచ్చే డబ్బులతో మాకు లాస్ట్ కోతలు కోసాక ఇస్తారు. అప్పుడు దాకా మగవాళ్ళ మీద ఆధారపడేది లేదు.
లేదు. అప్పుడే ఆళ్ళు ఎంతొస్తది?
ఆడవాళ్ళు
ఒక మీరు 100 ఎకరాలైతే ఒక 20,000 వస్తదా?
20,000 వస్తుందండి.
హ్మ్.
లేదు ఒక 50 ఎకరం పట్టుకుంటే ఒక 10,000 వస్తుందండి.
అదే. అదే.
చేతి వయసు వాళ్ళు ఇప్పుడు అల్లుళ్ళు ఉన్నారు అనుకో, వాళ్ళు కుర్రోళ్ళు కాబట్టి ఒక 100 ఎకరం పట్టుకుంటారు.
హ్మ్. చేసుకుంటారు.
ఇంకా మా ఆయన ఏంటంటే కంటి ఆపరేషన్ చేయించాను మొన్న, ఇప్పుడు 3వ నెల.
ఆహాహా! హ్మ్.
ఇప్పుడు ఆయనకి ఏమీ లేదు ఇక్కడ, ఏదో అల్లుల ద్వారా ఏదో వచ్చి ఇక్కడ పెద్దరికంగా పిల్లలకి ఉంటున్నాం తప్ప ఆయనకి కూడా ఏమీ లేదు ఇప్పటికి.
హ్మ్. హ్మ్. ఉంటున్నారు. హ్మ్. ఇంక నువ్వును ఇతను అయితే పిల్లలైతే మాత్రం ఇలాగ వెళ్ళిపోతారు గనక ఇంక మీకు ఇలాగా ఏదో ఆ పూటకి అలా గడిచిపోతుంది.
గడిచిపోతుంటది అనమాట.
ఆ!
అవును.
బానే ఉందయితేను. ఇంకెలాగైతే ఇప్పుడు ఈ మందెట్టుకొని చేసుకోవడం వాళ్ళు అబ్బాయి మగోళ్ళ పని. మీరేమో ఇలాగెళ్ళడం. ఇలాగ ఎన్నాళ్ళు సాగుతదనేది సాగుతదంతే.
ఇంకేం చేస్తండి, మా వయసు ఆధారం ఇంక మా జీవితానికి ఇంక ఇదే నడకను బట్టి నడుతుందండి.
ఈ మందు ఎక్కడి నుంచి తెస్తారన్నావమ్మా?
అది తయారు చేస్తారండి ఎలకలకి గుట్లు.
వేరే వాళ్ళు తయారు, మీ వోళ్ళే తయారు చేస్తారా?
మా వాళ్ళు ఎక్కడంటే అక్కడ అడవి చెంచుల దగ్గరనే ఉంటదన్నమాట.
మీ ఊరు దగ్గర?
మా ఊరు దగ్గర అది ప్యాకింగ్లో ఇస్తారండి.
ఆ!
మనం ఇట్టా చేస్తే మాకు ఇంత కావాలని అంటే మనం డబ్బులు ఇస్తే వాళ్ళు పంపుతారన్నమాట.
హుహు. కేజీ ఎంత తీసుకుంటారమ్మా మీకైతే అక్కడ?
కేజీల లెక్క కాదండి, 100 గ్రాముల ప్యాకెట్లు కాంచి.
ఆహా! ఆహాహాహా! మీరైతే మరి తెచ్చుకోవాలి కదా! మరి ఎక్కువ తెచ్చుకొని మరి పిల్లలకి గట్టా అందకుండా జాగ్రత్తగా పెట్టుకోవాలి.
మనం ఏంటంటే ఒక అరకిలో తెచ్చుకుంటామండి. ఒక అరకిలో పాటు తెచ్చుకుంటే మనకు 2 సీజన్లకు సరిపోతుంది.
సరిపోతదా? ఆ! ఇంత ఇంత చిన్న పెసరేసుకొని బియ్యం మరి పిల్లలకి గట్టా అందకుండా దూరంగా పెట్టుకోవాలి కదా!
చిన్న చిన్న కలిపేసుకోవటం. అవును, అమ్మో పిల్లలు లేదండి, పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలి కదా మరి.
ఊళ్ళో రైతులు కోళ్ళకి చాలా జాగ్రత్తగా ఉండాలి, గేదెలకి జాగ్రత్తగా ఉండాలి.
మరి కదా! అవి తినేత్తాయి కదా! ఆ!
ఇంకా అదల్లా మన గుండెల్లో పెట్టుకున్నట్టుగా మన ప్రాణం ఎంతగా దాచుకుంటామో అంతగా దాచుకోవాలి దాన్ని.
హ్మ్. హ్మ్. ఒక అర కేజీ ప్యాకెట్ తెచ్చుకుంటే మీకు 2 సీజన్‌లు సరిపోద్ది.
సరిపోతుందండి.
హ్మ్.
అవునులే. ఇప్పుడు పిల్లలు ఏరి మీ పిల్లలు?
పెద్ద కూతురు అండి.